రేపు బుధవారం రోజున మందార చెట్టు కనబడితే ఇలా చేయండి. గంటలోనే మీరు కోటీశ్వరులు అయిపోతారు. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. చక్కగా మీరు కుబేరులాగా మారిపోతారనమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా బుధవారం తిథి రోజున చక్కగా ఏంటంటే ఈ యొక్క మందార చెట్టు కనబడితే ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కష్టాలంటే నార్మల్గా అండి మనకు భరించలేక కష్టాలతో మనం కొన్నిసార్లు ఏంటంటే బాధపడిపోతూ ఉంటాము, ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఏం చెయ్యాలో కూడా మనకు అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి పరిహారాలు ఏంటంటే మనకు చాలా చక్కగా ఉపయోగపడతాయన్నమాట. బుధవారానికి అధిపతి బుధుడు కాబట్టి బుధుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలన్నా సరే ఆయన యొక్క అనుగ్రహం ఉంటే చాలండి, ఇక మనకు తిరుగుండదు అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అంటే నవగ్రహాల్లో బుధుడికి అంటే ఇష్టమైన ఈ యొక్క పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి ఖచ్చితంగా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. అలాగే మన కోరికలన్నీ కూడా తీరిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మందార చెట్టు అనేది ఏంటంటేనండి కొంచెం శక్తితో కూడుకొని ఉంటుందన్నమాట. ఎందుకంటే మందార పువ్వులు ఏ దేవుడికి కూడా మనం పెట్టినా, ఏ దేవుడికి కూడా మనం నివేదన చేసినా అవి నివేదన అయిపోతాయి. పూలల్లో మందార పువ్వులకు చాలా శక్తి ఉంటుందని మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఆ చెట్టుకు కూడా ఏంటంటే చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. కావున ఏంటంటే మందార చెట్టు దగ్గర ఈ పరిహారం చేయటం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కాబట్టి మీ కష్టాలను మీరు తొలగించుకోవాలన్నా, మీ బాధల నుంచి మీరు బయటపడాలన్నా సరే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఏంటంటే మన జాతకంలో తీవ్రమైన సమస్యలు వస్తూ ఉంటాయి, తీవ్రమైన బాధల్ని మనం పడుతూ ఉంటాము, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఏం చెయ్యాలో అర్థం కాక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళైతే ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. అలా చేసేసి ఫలితం అనేది పొందండి. అసలు మందార చెట్టు కనబడితే ఏ పరిహారం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మందార చెట్టు అత్యంత శక్తివంతమైనది. మందార చెట్టు ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లో ఏంటంటే ఎప్పుడు కూడా దేవతా శక్తి ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అలానే కాకుండా అక్కడికి దేవతలు ప్రవేశించడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఆ పుష్పాలు దేవుళ్లకు నివేదన అయ్యేటివి కాబట్టి ఆ పుష్పాలు ఉన్న దగ్గర ఏంటంటే దేవతలు అంటే ఆకర్షించబడతారు. అంటే ఉండడం అంటే ఆకర్షణ శక్తి అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి శక్తివంతమైన ఈ చెట్టు దగ్గర మనం ఈ పరిహారం చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటేనండి, మన ఇంట్లో కష్టాలు ఉన్నప్పుడు కానీ, మన జీవితంలో కష్టాలు ఉన్నప్పుడు కానీ మనం భరించలేక ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు, అసలు ఎందుకు వస్తున్నాయో కష్టాలు తెలియక మనం ఏంటంటే అయోమయ పరిస్థితులు పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ యొక్క పరిహారం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీకు అంటే కోరికలు తీరటం లేదండి, కోరికల వల్ల కూడా మేము ఏంటంటే బాధపడిపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా కోరికల పరంగా కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఏంటంటే కష్టాల గురించి చెప్పుకుందామండి. కష్టాలు మానవ జీవితంలో ఏంటంటేనండి, జీవితంలో చాలా కష్టాలు ఉంటూ ఉంటాయి. అవి భరించి భరించి ఏంటంటే మనం ఓపిక అనేది నశించిపోతుందన్నమాట. మాకే ఎందుకు ఇన్ని కష్టాలు, మాకే ఎందుకు ఎన్ని బాధలని మనం ఏంటంటే డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోతూ ఉంటాం. కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటేనండి మన సిచ్యువేషన్ ఇలా ఉంటుంది, మనకు డబ్బు ఉండదు, తినడానికి తిండి ఉండదు, మన కష్టం ఏంటంటే అంటే ఒక వనర తీర్థం అని చెప్పొచ్చు. అంతటి కష్టం ఉంటుందన్నమాట. అది ఏ కష్టమైనా కావచ్చు, అది ఇంటి పరంగా కష్టం కావచ్చు, ధనానికి సంబంధించింది కావచ్చు, లేదంటే మన యొక్క వృత్తి వ్యాపారాలలో కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే మనం చేసే పనుల్లో కావచ్చు, మన పిల్లల పరంగా కావచ్చు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే మనకి ఏదైనా సరే కష్టం వస్తుంది, పెద్ద కష్టం వస్తుందండి. ఆ కష్టం మాత్రం తీరటం లేదు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, బుధవారం తిథి రోజున చక్కగా మందార చెట్టు దగ్గర ఈ యొక్క పనిని చెయ్యండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా మనం బుధవారాన్ని ఏంటంటేనండి, బుధవారం తిథి రోజున గణపతిని ఆరాధిస్తాము, గణపతిని పూజిస్తాము. చాలామంది కూడా గణపతిని, లక్ష్మీదేవిని కూడా పూజించుకుంటారు, లక్ష్మీ గణపతులను కూడా ఆరాధిస్తూ ఉంటారు. మీరేంటంటే బుధవారం అండి గుర్తుపెట్టుకోండి, ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు, ఏదైనా మంచి పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు, కోర్టు కేసులు, డబ్బుకు సంబంధించిన అంటే కేసుల కోసం, అలానే కాకుండా ఏదైనా సంబంధాల కోసం, ఇలా శుభకార్యాల కోసం మీరు వెళ్ళేటప్పుడు మీకు మంచి జరగాలి, అక్కడ గౌరవం, మర్యాద, పేరు, ప్రతిష్టత మీకు ఉండాలి, మీరు అందులో విజయం సాధించాలి. ఏదైనా కోర్టు కేసులో కానీ, దేంట్లోనైనా డబ్బుకు సంబంధించిన సమస్యలో కానీ బుధవారం గణపతికి మీరు ఏం చేయండి అంటే ఒక నమస్కారం చేసుకోండి. ఓం గం గణపతే నమః అనుకోండి. ఇంట్లో నుంచి కాలు బయటికి పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఓం వక్రతుండాయ నమః అనుకుని బయటికి వెళ్ళండి. తప్పనిసరిగా మీరు వెళ్ళిన చోట మీకు విజయం కలుగుతుంది, నలుగురిలో మంచి గుర్తింపు, గౌరవం లభిస్తుంది. మీరు కావాలంటే ప్రయత్నించండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే పరిహారం చేసుకోండి. మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి, మందార చెట్టుకు నమస్కారం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏంటంటేనండి, మన అవసరం కోసం చెట్టుని అంటే ఆకులని పువ్వులని మనం స్వీకరిస్తున్నాం కాబట్టి సంకల్పం చెప్పుకోవాలి. అవసరం కోసం తీసుకెళ్తున్నాం, మా యొక్క పరిహారం సిద్ధింపబడేలాగా చెయ్యమంటే గనక ప్రకృతి నుంచి లభించేటివి కాబట్టి అవి మనకు అనుకూలంగా మారుస్తాయన్నమాట. మనం వాళ్ళ యొక్క అంటే అనుమతి తీసుకుని వాటిని అంటే ఆ యొక్క పచ్చని మొక్కని మనం తీసుకున్నాం కదండి, అవేంటంటే తిరిగి మనకు లాభాలు ఇస్తాయి. అదే మనం ఎలాంటి నమస్కారం చేయకుండా, సంకల్పం చెప్పుకోకుండా మనం ఆ యొక్క చెట్టు నుంచి మనం తీసామనుకోండి, పూలని కానీ వేటినైనా సరే అంటే పీక్కేసుకున్నాం, లేదంటే నార్మల్గా అంటే తీసుకున్నాం అనుకోండి, అలా తీసుకోవడం వల్ల ఏంటంటే పెద్దగా ఫలితాలు రావు. ఇలా కనుక నమస్కారం చెప్పి చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇలా మీరు ఏం చేయండి అంటే కనుక ఒక ఆకు తీసుకోండి, ఆ తర్వాత ఒక మందార పువ్వుని తీసుకోండి, తీసేసుకొని ఇంటికి రండి. వచ్చిన తర్వాత ఈ మందార పువ్వు అలానే కాకుండా ఈ ఆకుని ఏం చేయండి అంటే మందార ఆకుని మీరు మీ ఇష్ట దైవానికి సమర్పించేసి మీ యొక్క కష్టాన్ని చెప్పుకోండి. ఇలా ఉదయం పూట మీరు ఈ పరిహారం చేసేసి సాయంత్రం ఆ పువ్వు అలానే కాకుండా ఆకుని తీసుకెళ్ళి ఖచ్చితంగా అండి మీరు పారే నీళ్ళల్లో వదలండి. మరి మాకు పారే నీళ్ళు లేవండి అనుకుంటే కనుక మీరు ఏం చేయండి అంటే కనుక మనం చక్కగా అండి పారే నీళ్ళల్లో వదలాలని అయితే శాస్త్రం మనకు చెబుతుంది. దగ్గరలో ఉండే పారే నీళ్ళల్లో వదలండి. లేకపోతే మనము అంటే ఇలా మనకు దగ్గరలో ఏదైనా సరే అంటే వేప చెట్టు ఇలాంటి చెట్ల దగ్గర కూడా మనకు కొన్ని కాలువలు, చెరువులు ఉంటూ ఉంటాయి కదండి, ఎక్కడైనా సరే వదలొచ్చు. కానీ మురికి నీళ్ళల్లో వదలకండి, మంచి నీళ్ళల్లో వదలండి. మంచి శుభ ఫలితం వస్తుందండి, మీ జీవితం మారిపోతుంది. ఒకవేళ మీకు దగ్గరలో ఇంకా చెరువులు కాలువలు లేకపోతే ఆ యొక్క మందార పువ్వు అలానే ఆకును అలాగే ఉంచండి. 7 రోజుల తర్వాత అది ఎండిపోతుంది కదా, అనంతరం తీసుకెళ్ళి ఏంటంటే దాన్ని ఒక గుడిలో వదిలేసి రండి. ఇలా చేయటం వల్ల కూడా ఏంటంటే మీకు ఎంత పెద్ద కష్టమున్నా తొలగిపోతుందండి. 100% ఫలితం వస్తుంది. చూడండి, చెయ్యండి, ఫలితం అయితే మీకు తప్పనిసరిగా వస్తుంది. ఆకు అనేది ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది కాబట్టి మనం చేసే పరిహారం కూడా చక్కగా సిద్ధింపబడేలాగా చేస్తుంది. పువ్వు ఏంటంటే దేవతలకు అంటే స్వరూపమైనది కాబట్టి అది మన యొక్క స్థితిగతిని మారుస్తుంది. మన ఇబ్బంది నుంచి మనల్ని బయటపడేయటానికి, మనకు చక్కటి యోగాన్ని కలిగించటానికి ఈ యొక్క పువ్వు అనేది ఉపయోగపడుతుంది. కేవలం మనకు పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, ఒక మందార ఆకు, ఒక మందార పువ్వు అంతే. ఒకటే అని కొయ్యకండి. ఆకు ఒకటి తీసుకున్నప్పటికీ కూడా ఒక 2-3 అంటే మందార పువ్వుల్ని తీసేసుకొని దేవుడికి సమర్పించండి. ఇలా చేస్తూ మీరు సంకల్పం చెప్పుకొని ఆ యొక్క అందులో నుంచి ఒక మందార పువ్వు, ఒక మందార ఆకుని తీసుకెళ్లి పారే నీటిలో వదిలితే అది ఎలాగైతే పారుకుంటూ వెళ్ళిపోతుందో అలా మన యొక్క ఇబ్బంది దరిద్రం పోతుంది, దైవానుగ్రహం కలుగుతుంది, మనం చక్కగా ఉండగలుగుతాం, మన జీవితం మారిపోయి మన జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోవటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఆచరించండి, మీ కష్టం చెప్పుకోండి. మాకు డబ్బు సమస్య బాగా వస్తుంది, మాకు బాగా కష్టాలు వస్తున్నాయి, ఇంటి పరంగా ఏమీ బాగాలేదు, పిల్లల పరంగా ఏమీ బాగాలేదు, మేము అంటే ఏదైనా పని చేస్తున్నాం మనం, ఆ పనిలో మాకు కలిసి రావటం లేదు, కలిసి రావాలి, ఇలా మీరు సంకల్పం చెప్పుకోవాలన్నమాట. అంటే ఎవరి సమస్యలు వాళ్ళకే తెలుస్తాయి కదండి, ఎవరి బాధలు వాళ్ళకే తెలుస్తాయి. కాబట్టి మీకు ఏ బాధ ఉంది, ఏ సమస్య ఉందో అది మాత్రమే మీరు చెప్పుకొని పరిహారం అయితే చేసేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీరు చూడగలుగుతారు. ఇది మొదటి పరిహారం. దీన్ని అయితే ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నింటిని కూడా తొలగించుకోండి. ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని మనకు పండితులు చెప్తున్నారన్నమాట. రెండో పరిహారం వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇదే పరిహారం యాజ్ it ఈస్గా మందార ఆకును తీసేసుకొని ఏంటంటే చిన్న బెల్లం ముక్కని పెట్టి గణపతి పటం ముందు పెట్టుకోవాలి. గణపతి పటం ముందు పెట్టుకొని మన సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే కనుకనండి, ఆ మందార ఆకులో పెట్టిన బెల్లాన్ని ఏంటంటే మనం చీమలకు కానీ పక్షులకు కానీ ఆహారంగా వేయాలి. ఇలా వేయడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? మీకు ఉద్యోగం రావటం లేదు, వచ్చినా కానీ ఈ రోజు వచ్చింది, ఒక వారం రోజులకే మా ఉద్యోగం పోయింది, ఈ రోజు మాకు మంచి సంబంధం వచ్చిందండి, మళ్ళీ వారం తర్వాత అంటే వస్తామన్నారు కానీ రాలేదు, ఎందుకు మాకు తెలియదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఇది కోరిక తీరటానికి, అంటే మంచి సంబంధం రావాలన్నా, మనం ఉద్యోగం అంటే ఉద్యోగ ప్రాప్తి మరీ ఓ హై రేంజ్లో కాకుండా మన యొక్క స్తోమతకు తగ్గట్టు మనకు ఉద్యోగం రావటానికి, అలాగే కాకుండా ఏంటంటే మనకి ఏదైనా కోరికలు ఉన్నాయనుకోండి అవి తీరటానికి ఉపయోగపడుతుంది ఈ పరిహారం. మందార ఆకులో బెల్లం ముక్కని పెట్టి గణపతి పటం ముందు కానీ, లక్ష్మీ గణపతి పటం ముందు కానీ, ఇష్టదైవ పటం ముందు కానీ, కులదేవత గ్రామదేవతల పటాల ముందు కానీ మనం ఇది పెట్టుకున్నా మనకు మంచి ఫలితం వస్తుందండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అది మీరు చూసేసి ఆశ్చర్యపోతారని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఈ బెల్లము అలానే కాకుండా ఈ మందార ఆకు రెండు కూడా నివేదన అయ్యే వస్తువులు కాబట్టి పెట్టేస్తే ఫలితం అయితే వస్తుంది. ఇంకా చీమలకు అలానే కాకుండా మూగ జీవాలకు, పక్షులకు ఆ బెల్లాన్ని ఏంటంటే వేసేయాలన్నమాట. మన ఇంట్లో మనం ఇప్పుడు ఉదయం పెట్టుకున్నాం అనుకోండి, లేదంటే సాయంత్రం పెట్టాము, సాయంత్రం పెట్టినా ఉదయం పెట్టినా ఎప్పుడు పెట్టినా సరేనండి. మనం ఉదయం పెడితే సాయంత్రం చీమలకు పక్షులకు వేయండి.
మీరు సాయంత్రం పెట్టుకుంటే తెల్లారిన తర్వాత మీరు ఏంటంటే చీమలకు పక్షులకు వేయండి. ఆహారంగా అంటే కొంచెం బెల్లాన్ని కొంచెం మెదిపేసి అది చల్లేయండి చెట్టు మొదట్లో ఎక్కడైనా సరే, వేప చెట్టు మొదట్లో కానీ కొంచెం చెట్లు ఉండే దగ్గర, మరీ అంటే మనం తొక్కే ప్రదేశంలో కాకుండా తొక్కని ప్రదేశంలో చెట్లు ఉండే ప్రాంగణంలో ఆ బెల్లాన్ని మీరు చక్కగా ఏంటంటే వేసేయండి. అలా మీకు ఒకవేళ వీలు లేదనుకోండి, ఆ బెల్లాన్ని ఏంటంటేనండి దగ్గరలో ఉండే ఆవులకు కూడా పెట్టుకోవచ్చు. అది మన ఇష్టం, కానీ చీమలకే పెట్టాలి, అంటే మూగ జీవాలకు పెట్టాలని మనకు శాస్త్రం చెబుతుంది. అది పక్షులకు కానీ చీమలకు కానీ పెట్టేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మనం ఏదైతే కోరుకుంటున్నామో అది జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ పరిహారం ఏంటంటే కనుకండి ఉద్యోగం కోసం వివాహం కోసం ఎక్కువగా చేస్తారని చెప్పడం జరుగుతుంది శాస్త్రంలో. కాబట్టి మీ యొక్క ఉద్యోగము అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే పెళ్ళి అంటే పెళ్ళికి సంబంధించింది కుజదోషం పోవాలన్నా, అలానే కాకుండా మంచి యోగం కలగాలన్నా, రాహుకేతు ప్రభావాల నుంచి మీరు బయటపడాలన్నా, చక్కగా మీ జీవితం మారిపోవాలన్నా, మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకోవాలన్నా సరేనండి ఈ బెల్లం పరిహారము. అలానే ఏంటంటే ఈ మందార ఆకు పరిహారం అనేది చెయ్యండి. ఖచ్చితంగా ఫలితం వస్తుందండి, రాదని కాదు, ఫలితం వస్తుంది. మీరు చూస్తారు, ఖచ్చితంగా ఫలితం అయితే పొందుతారనమాట. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. బుధవారం తిథి రోజున ఈ రెండు పరిహారాలు చక్కగా ఉపయోగపడతాయి, మన జీవితాన్ని మారుస్తాయి. పెద్ద పెద్ద కష్టాల నుంచి మనం బయటపడేయడమే కాకుండా ఏంటంటే మనం కోరిన కోరికలన్నిటి కూడా తీరటానికి, తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలు బాధల్ని చక్కగా తొలగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారాలండి 100% ఫలితం అంటే ఫలితాన్ని ఇస్తాయి, ఫలితాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి చేయొచ్చు, చేసేసి ఫలితాన్ని పొందవచ్చు అనమాట. కావున ఈ విధంగా అయితే మీరు ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం అయితే పొందండి. అలాగే కాకుండా ఏంటంటేనండి ఒకవేళ మీకు మందార పువ్వులు దొరకకపోతే ఈ పరిహారం అయితే చేసుకోకండి. నార్మల్గా దీపం పెట్టి గణపతికి గరికను సమర్పించి నమస్కారం చెప్పుకొని ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఓం గం గణపతి నమః, లేదంటే ఇంట్లో మనం అంటే నమస్కారం చేసుకుని పూజ గదిలో ఓం గం గణపతే నమః అనుకుంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు వక్రతుండాయ నమః వక్రతుండాయ నమః అనుకుని కాలు మనం బయటికి పెట్టాలి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మన సుడి తిరిగిపోయి నలుగురిలో మనమే అట్రాక్షన్గా నిలుస్తాం. మనకు చాలా గౌరవము, మర్యాద, ఎలాంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా చక్కగా ఉండటానికి, మన లైఫ్ బాగుండటానికి, అలానే గణపతి అనుగ్రహం కలిగి ఆటంకాలు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది.